Hi friends, welcome to our channel S S LifeFuel. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? సో నేనైతే ఇంకా రీసెంట్గా మ్యారేజ్ వీడియోస్ అయితే షేర్ చేసేసాను కదండి. సో అది కూడా లైవ్లో పెట్టేశాను. ఇంకా నాకు ఎంతవరకు లైవ్లో పోస్ట్ చేయగలుగుతాను అనేదంతా కూడా నేనైతే లైవ్లో పెట్టాను. అది నలుగు వీడియో, మంగళ స్నానం వీడియో, అలాగే నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. సో ఆ వీడియో అన్నీ అయితే షేర్ చేసేసాను. ఇంకా మధ్యలో పెళ్లి వీడియోస్ ఉంటాయి కదండి, సో ఆ వీడియోస్ నెక్స్ట్ అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఇంకా మా ఇళ్ళల్లో అయితే ఇలాగ vadibiyyam అయితే పోస్తారనమాట. సో అది ఏంటి అంటే ఇంకా ఏదైనా ఫంక్షన్స్ కానీ శుభకార్యం కానీ, చిన్నపిల్లలు ఉంటే పుట్టెంటుకలు తీసినా, పెళ్ళిళ్ళైనా, ఇలాగ ఏది జరిగినా కూడా ఇంటి ఆడబిడ్డకు కానీ లేకపోతే ఆడబిడ్డ వరుస అయ్యే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి, లేకపోతే ఇప్పుడు సపోజ్ ఇక్కడే తీసుకుంటే మా అత్తకి మామకి అయితే vadibiyyam పోస్తున్నారనమాట. ఇంకా వీళ్ళు మా పెళ్ళి కొడుకు అమ్మకి పిన్ని బాబాయ్ అనమాట. అలాగా పుట్టింటి సైడ్ వాళ్ళకి అలాగే అత్తింటి సైడ్ వాళ్ళకి సో ఆడబిడ్డ వరుస అయ్యే వాళ్ళు ఉంటే కనుక ఇలాగ vadibiyyam అయితే పోస్తారు. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఒడిబియ్యాలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా పోస్తారనమాట. కొందరైతే కనుక బియ్యంలో మొత్తం పసుపు కలిపేసి పోస్తారు. ఇంకా ఈ బియ్యం పోసే దాంట్లో కూడా కొలతలు అయితే ఉన్నాయండి. ఇంకా ఒకవేళ భార్యాభర్తకి ఇద్దరికీ పోస్తుంటే కనుక చెరో రెండు పళ్ళ నర్ర అయితే బియ్యం అయితే కొలిచి పోస్తారనమాట. ఒక్కరికే పోస్తుంటే కనుక రెండున్నర పడి అయితే పోస్తారు. ఇంకా ఆ తర్వాత బట్టలు పెట్టడం, అలాగే తువాళ్ళు తువాళ్ళు మా ఇంట్లో కూడా రెండు తువాళ్ళు వేస్తారండి. సో ఒకటైతే vadibiyyam అయితే పోస్తారు, ఇంకొకటి పైన కండువా లాగా అయితే వేస్తారు. సో ఇలాగైతే ఒకరి తర్వాత ఒకరు అందరూ అయితే పోస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ ఫైనల్గా అందరూ పోసేటప్పుడు మాట్లాడుకుంటూ చేసుకుంటూ సంతోషంగా అయితే పోసుకుంటూ ఉన్నాము. ఇంకా పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఏదో ఒక ఆనవాయితీ కంపల్సరీ ఉంటుంది కదండి. సో ఏదైనా సరే పెట్టుకోవడం కానీ చేయడం కానీ, తిరిగింపులు మరిగింపులు ఇలాగ ఒకటేంటండి, ఒక పెళ్ళి చేశామంటే సవా లక్ష ఉంటాయి కదా. సో అన్నీ పాటించాలి అంటారు, అన్నీ చేయాలి అంటారు. సో అలాగే అన్నీ చేసుకుంటూ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఫైనల్గా అయితే పెళ్ళి కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇలాగ vadibiyyam అయితే పోస్తున్నానండి. సో లాస్ట్కి వచ్చేసరికి ఇలాగ అన్నీ పోసిన తర్వాత ఒక గుప్పెడు నిండా బియ్యం తీసుకొని ఇలాగ ఐదు సార్లు త్రీ టైమ్స్ అయితే రిపీట్ చేస్తారు. ఇది ఎందుకు పెడతారు ఏమి అనేది లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి, నాకు అంతగా క్లారిటీగా తెలియదు అని. సో ఇప్పుడైతే క్లారిటీగా కనుక్కున్నాను. ఇంకా ఏంటి అంటే పూర్వకాలము మన ఇళ్ళల్లో ధాన్యాలు దాచుకోవడానికి కానీ లేకపోతే సంవత్సరం పొడుగుతా నిలువ ఉంచడానికి గరిసెలు అని చెప్పేసి ఉండేవి కదండి. సో వాటిలో పెట్టుకోవడానికి అని చెప్పేసి ఆడబిడ్డకి ఇలాగా vadibiyyam పోసినప్పుడు కొన్ని మిగిలిచ్చి పెడతారనమాట. సో ఎందుకు ఇలాగా అని అంటే సో మనం vadibiyyam పోస్తున్నప్పుడు మన ఇంటి నుంచి తీసుకొని వెళ్తారు కదండి ధనధాన్యాలు, సిరి సంపదలు. సో మన ఇంట్లో ఎలా ఉండాలో మన ఇంటి ఆడబిడ్డకు కూడా అలాగే ఉండాలి అని చెప్పేసి ఇలాగైతే పోస్తారనమాట. సో అది అన్నీ తీసుకొని పోకూడదు, సో నా పుట్టిల్లు కూడా సంతోషంగా ఉండాలి, అన్నీ క్లారిటీగా ఉండాలి అని చెప్పేసి ఇలాగా ఫైనల్గా అన్నీ పోసిన తర్వాత కొన్ని బియ్యం అయితే తీసుకొని ఇలాగ పెడతారు. అలాగ పెట్టడానికి ఇదే అన్నమాట పర్ఫెక్ట్ రీజన్ అయితే. నాకు కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని తెలియవు అనమాట. సో నేను కొన్ని కనుక్కొని తెలుసుకొని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలాగ మంచి మంచి ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే సో నాకైతే కామెంట్ చేయండి, నేను కనుక్కొని తెలుసుకొని మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే మా అత్తకి మామకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత నాకు మా హస్బెండ్కి అయితే ఇలాగ vadibiyyam అయితే పోస్తూ ఉన్నారు. ఇంకా నేను ఇంతకుముందు vadibiyyam వీడియో అయితే ఒకటి షేర్ చేసేసాను కదండి. సో అది తతూరు తిరునాళ్ళ వీడియోలో అయితే షేర్ చేశాను. సో అప్పుడు ఏంటంటే ఒకరు నాకు కామెంట్ చేశారండి, సో vadibiyyam పోసేటప్పుడు ఎలాగ పోస్తారు, ఏంటి ఎలాగ పెడతారు, సో vadibiyyam పోసినప్పుడు ఏమేమి పెడతారు అందులో, సో అవన్నీ డీటెయిల్గా మాకు చెప్పండి అని చెప్పేసి ఒకరైతే కామెంట్ చేశారు. సో దానికి ఈరోజు నేనైతే రిప్లై ఇస్తున్నానండి. సో vadibiyyam పోసేటప్పుడు మనకి ఇద్దరికి పోస్తుంటే చేరొక రెండు పర్లనర్ర అని చెప్పేసి అలాగా బియ్యము అలాగే పళ్ళు అండి. సో మన ఇంట్లో ఏం పండ్లు ఉంటే అవి పెట్టొచ్చు. సో అరటి పళ్ళు అయితే పెట్టరు, సో మిగతా పండు ఏదైనా పెడతారు. ఏమీ పండ్లు లేదు అని అనుకుంటే ఒట్టి ఖర్జూర పండ్లు ఉంటాయి కదండి మన దగ్గర, సో అవైనా పెడతారు. అలాగే ఆకు ఒక్క కూడా పెడతారు, కుంకుమ, పసుపు, అలాగే కొబ్బరి గిన్నె, బెల్లపచ్చులు ఇవన్నీ కూడా కలిపి ఒడిబియ్యంలో అయితే పెడతారు. అలాగే జాకెట్ పీసు, మనం చీర అలాగే బట్టలు పెడతాం కదండి, సో పై చీర అని చెప్పేసి ఒక చీర అయితే ఎక్స్ట్రాగా పెడతారు. ఇవన్నీ vadibiyyam పోసేటప్పుడు మనకి ఏమేం పెట్టుకోవాలి, ఏమేం చేసుకోవాలి అనేది అయితే ఇవన్నీ చెప్పాను. ఇంకా కొందరు ఏంటి అని అంటే vadibiyyam పోసేటప్పుడు బియ్యం మొత్తానికి కూడా పసుపు పట్టించి మన ఒళ్ళో అయితే నించుతారు. ఇంకా కొందరు ఏంటి అని అంటే ఒకసారి మాత్రమే బియ్యంతో పెడతారు, ఇంకా మిగతా టైమ్స్ ఎన్ని టైమ్స్ పెట్టినా బట్టలు పెట్టి అలాగే సారని అయితే కట్టిస్తారు. అదే స్వీట్స్, కారాలు, ఇంకా సార అంటే ఏమేమి కడతారో అందరికీ తెలుసు కదా, సో అలాగా అన్నీ కట్టించి పంపిస్తారనమాట. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా, సో మా ఆచారం ప్రకారం మా ఇంట్లో అయితే మేము ఇలాగా చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఆ తర్వాత పెళ్లి జంటతో కూడా మాకైతే vadibiyyam పెట్టించారు. ఇంకా ఇక్కడ పెళ్లి కూతురు అలాగే మా అత్త, పిన్ని, అమ్మ, వదిన అందరూ అయితే మాకైతే vadibiyyam అయితే పెట్టేశారు. ఇంకా వాళ్ళందరూ పెట్టిన తర్వాత వీటినైతే ముడి కట్టి దేవుడి దగ్గర పెడతారనమాట. సో ఇలాగా అయితే జరుగుతాయండి మా ఇంట్లో ఫంక్షన్స్ ఏవైనా జరిగినప్పుడు. ఇంటి ఆడబిడ్డకి, ఆడబిడ్డ వరుస అయ్యే వాళ్ళకి అందరికీ ఇలాగైతే చేస్తాము.
ఇంకా ఏంటి అని అంటే ఇంటి ఆడపిల్ల అని అంటే లక్ష్మీదేవి స్వరూపం అంటారు కదా. సో ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించి మన ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఒడిలో నించి సంతోషంగా పంపిస్తే మన ఇంటికి మంచి జరుగుతుంది అనే నమ్మకం కూడా ఉందండి. సో ఇలాంటి ఆచారంతోనే ఇలాగ vadibiyyam పెట్టాలి అనేది అయితే వచ్చింది. సో మ్యాక్సిమం రాయలసీమలో మ్యాక్సిమం అందరు కూడా, ఇంకా కొందరు ఏంటి అని అంటే బియ్యంతో కాకుండా గోధుమలతో కూడా ఒడినైతే ఎంచుకుంటూ ఉంటారు. సో అలాగా కూడా కొందరు అయితే చేస్తూ ఉంటారు. ఇంకా కొందరు ఏంటి అని అంటే సో చుట్టుపక్కలంతా కూడా దగ్గర దగ్గర ఇల్లులు అయితే ఉంటూ ఉంటాయి కదా, సో పల్లెటూళ్ళలో అయితే సో అలాగా మన ఇంట్లో ఒడి నించుకొని ఆ తర్వాత ఇంటింటి దగ్గరికి వెళ్ళి వాళ్ళైతే రెడీగా పెట్టుకొని ఉంటారు. సో అవి కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఒడి నించుకొని వస్తారు. అలాగా కూడా కొందరైతే చేస్తూ ఉంటారనమాట. సో నాకు తెలిసినంత వరకు మా ఇంట్లో ఎప్పుడూ జరిగే ప్రాసెస్ ఇదే అనమాట. సో దీన్ని మీకు ఎవరైనా ఉంటే ఇలాగ చేసుకునే వాళ్ళకుంటే ఏమైనా పెట్టుకోవడానికి కొందరైతే కామెంట్ చేశారని చెప్పాను కదా. సో ఇలాగ ఏమేం పెడతారు ఏంటి అనేది, సో అలాగా తెలియని వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఇలాగ వీడియోనైతే షేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే అందరూ పెట్టేశారు. ఫైనల్గా అయితే ఇలాగ ఇక్కడ మా అక్క పెట్టేసి ఆ తర్వాత చాటలో అయితే కొన్ని బియ్యం ఉంచుకున్నారు. ఇంకా ఇందాక చెప్పాను కదా, ఇలాగా తీసుకొని ఒక గుప్పెడు బియ్యంని మూడు సార్లు ఐదు కుప్పెల్లాగా పోస్తాము అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగా పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంకా ఎవరైనా వచ్చిన వాళ్ళు బియ్యం తీసుకొని వచ్చిన వాళ్ళు ఉంటే కూడా ఇలాగా vadibiyyam పోస్తున్నాము అని చెప్పేస్తే పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ వచ్చి ఇలాగా పెడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా మా వదిన అయితే పెడుతూ ఉంది. సో ఇంకా ఇలాగా పెట్టేటప్పుడు ఎన్నో ఆచారాలు ఉన్నాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారం, ఒక్కొక్క ఇంటి పద్ధతి ఒక్కోలాగా ఉంటుంది కదా. సో కానీ ఫైనల్గా అయితే మా ఇంట్లో అయితే ఇలాగ ఆచారాలు ఉన్నాయి, ఇలాంటి పద్ధతులు ఉన్నాయి. ఇంకా అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇలాగైతే కంప్లీట్గా పెళ్ళినైతే జరిపేసుకున్నాము. పెళ్ళి తర్వాత ఇలాగ అందరికీ ఒడిబియ్యాలు అయితే పోస్తూ ఉన్నారు. సో ఇంకా ఈ ఒడిబియ్యాలు పోసేటప్పుడు కూడా కౌంట్ ఉంటుందండి. సో ఒక్కరికి పోయకుండా ఇద్దరికి పోస్తారు, అలాగే ముగ్గురికి పోయకూడదు అంటారు. సో ఫైవ్ మెంబర్స్కి పోస్తారు. అలా తర్వాత ఆడ్ నెంబర్స్ సెవెన్ ఉంది కదండి, సెవెన్ మెంబర్స్కి పోయొచ్చు కదా అంటే అలాగా సెవెన్ మెంబర్స్కి కూడా పోయరండి, నైన్ మెంబర్స్కి అయితే అలాగా పోస్తూ ఉంటారు. సో మనం చేసే ఏ దాంట్లో అయినా సరే ఒక పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటారు కదా. సో పెద్దవాళ్ళు ఒక చోట నుండి చెప్తూ ఉంటారు, సో ఆచరించే వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు ఇలాగా. ఇంకా ఫైనల్గా vadibiyyam పోసుకొని ఇలాగ గడపకైతే బొట్టు పెట్టి మొక్కుకుంటూ ఉన్నాము. ఇంకా ఇలాగ అయిపోయిన తర్వాత దేవుని దగ్గర అయితే vadibiyyam పెట్టేసి మిగతా కార్యక్రమాలన్నీ కూడా చూసేసుకొని ఫైనల్గా మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా పెళ్ళి పనులన్నీ చూసుకొని కంప్లీట్ చేసేసరికి మా ఇంటి దగ్గర అయితే అంతా బయట సమ్మర్ కదండి, సో గాలి దుమ్ము అయితే ఎక్కువ పట్టేసింది. ఇంకా మా ఆయన అయితే నువ్వు ఇంట్లో పని చూసుకో, నేనైతే ఇక్కడ బయట వాటర్ కొట్టేస్తాను అని చెప్పేసి ఇంకా పైప్ పెట్టేసి మోటార్ వేసి ఇలాగ మొత్తం వాటర్ వేసి క్లీన్ అయితే చేసేస్తూ ఉన్నారు. ఇంకా ఏదైనా పనిలో హెల్ప్ చేస్తూ ఉంటే మనకు కూడా హ్యాపీ కదండి. సో మనకి పని తగ్గిపోతుంది, ఇంకా ఏదైనా ఎక్స్ట్రా వర్క్ ఉంటే చేసుకోవాలనుకుంటే అది కంప్లీట్ అయిపోతుంది. సో ఇలాగ హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మనకి కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఆ తర్వాత అలాగ బయటికి చూస్తే ప్రశాంతంగా ఉందండి వాతావరణం. సూర్యుడైతే అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు, ఇంకా హీట్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉంటుంది చెప్పండి, చల్ల గాలికి పచ్చటి వాతావరణంకి అసలు మనిషి ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. కాసేపు అలాగా కూర్చొని ఊరికే కూర్చొని చూసుకుంటూ ఉండాలి అని అనిపించింది. కానీ పనులు అయితే ఉంటాయి కదండి, సో అవి చేసుకోక తప్పదు కదా. ఇంకా మా వారైతే ఇలాగ చెట్లకు కూడా నీళ్ళు కొట్టేస్తున్నారు. చాలా రోజులైంది కదా లేక, అవి ఎండిపోతున్నాయి అని చెప్పేసి అలాగ చెట్లకు కూడా వాటర్ పట్టేసి మొత్తం బయట కూడా ఇలాగ వాటర్ అయితే చల్లేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇంటి ముందర చెట్లు ఉంటే ఇంకొక స్పెషల్ వాతావరణం అనేది ఉంటుంది కదండి. సో అదేంటో తెలియదు కానీ చెట్లు ఉన్నప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. అదేనేమో ప్రకృతి మ్యాజిక్ అంటే కదా. ఇంకా నేనైతే అలాగ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దేవుడు పూజ చేసుకుందామని చెప్పేసి ఇలాగ పూలనైతే తెంచుకుంటూ ఉన్నానండి. సో మాకైతే పూలకి కొద్దవే లేదండి. సో ఎనీ టైం ప్రతిరోజు ఇలాగ మందారాలు అయితే చాలా వస్తాయి. సో మా ఇంటికి పక్కన ఆంటీ వాళ్ళకి, ఇటు పక్కన ఆంటీ వాళ్ళకి అందరికీ సరిపోతాయి. మొత్తం పూలన్నీ కూడా అందరికీ సరిపోయేటట్టు మా చెట్లు అయితే కాస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి మందారాలు కూడా రకరకాలు ఉన్నాయి. ఎల్లో కలర్, రెడ్, పింక్ అన్ని పూలు అయితే ఉన్నాయండి. సో మాకు పూలకంటూ కొద్దవే లేదు, ఎలా కావాలంటే అలాగ డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేనైతే తులసి కోటకి కింద ముగ్గు వేసిన దగ్గర పూలైతే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత బయట ముగ్గు పైన గడపకి కూడా ఇలాగ అటు సైడ్ ఇటు సైడు మధ్యలో అయితే ఇలాగ ముగ్గు వేసుకొని అలంకరించుకొని పూలైతే పెట్టేసుకున్నాను. ఇంకా vadibiyyam పోసుకొని వచ్చాం కదా, సో మొన్న సాటర్డే రోజైతే ఇంకా మంచిగా ఉంది రోజు, దేవుడికి నైవేద్యం పెట్టుకుందాము అని చెప్పేసి ఇలాగ vadibiyyam అయితే తీస్తూ ఉన్నానండి. సో ఈ vadibiyyam పోసుకొని వచ్చిన తర్వాత అన్నీ తీసి పెట్టుకొని ఇద్దరికీ పోసింటారు కదండి. సో ఇద్దరికీ పోసినప్పుడు రెండు బియ్యాలు అంటే రెండు మూటలు కలిపి మొత్తం బియ్యం అంతా మిక్స్ చేసి మనమైతే వండుకోవాలండి. సో పైన ఏది ఉంటే అదైతే అలాగా తీసి పెట్టుకోము. సో ఇద్దరి బియ్యము కలిపి తీసుకొని మనకి ఎన్ని బియ్యం కావాలో అన్ని బియ్యం అయితే తీసేసుకొని మనమైతే వండుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ మనకి పెట్టిన ఆకు, ఒక్క బియ్యము, అలాగే బెల్లము, పళ్ళు, కొబ్బరి చిప్పలు అన్నీ కూడా తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా ఈ బియ్యంని మనం డైలీ వాడుకోవచ్చు, ఏదైనా అప్పుడప్పుడు ఏదైనా మనం స్పెషల్ ఐటమ్స్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా మనం వాడుకోవచ్చు. మేమైతే డైలీ వాడుకున్నట్టే రోజువారీ అన్నం చేసుకుంటూ ఉంటాం కదండి. సో ఫస్ట్ వండినప్పుడు అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనం రొటీన్గా ఎలాగైతే వాడుకుంటామో అలాగా యూస్ చేసుకుంటాము మేము. ఇంకా ఇద్దరివి కూడా తీసేసి ఒక ప్లేట్లో ఇలాగా మొత్తం పోసి కలుపుకుంటూ ఉన్నాను. సో బియ్యం మొత్తం కలిపిన తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి వాడుకోవడానికైతే ఇలాగా తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా టవల్లోనే అన్నీ కలిపేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొక ప్లేట్లోకి అయితే ఇలాగ మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎలాగో దేవుడికి అయితే వండుకోవాలనుకున్నాను కదా అని చెప్పేసి ఇలాగ ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకొని ఇంకొక గిన్నెలో అయితే పోసేసుకున్నాను. ఇంకా ఇందులో కుంకుమ పసుపు వేసి ఉంటారు కదా, సో అవన్నీ నీట్గా పోవడానికి అని చెప్పేసి మొత్తం వాటర్ వేసి క్లీన్గా అయితే కడిగి ఇలాగ పెట్టి మొత్తానికి ఎసురైతే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా బియ్యం ఒక ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత ఇంకా వెంటనే స్టవ్ పైన పెట్టేసి ఇలాగా స్టవ్ అయితే ముట్టించేసాను. ఎలాగో దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టుకోవాలనుకున్నాను కదా, సో ఆ నైవేద్యంని స్వీట్ని నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలాగైతే చేస్తున్నాను. ఇంకా నాకు వడిలో వచ్చిన బియ్యము అలాగే బెల్లంని అయితే తీసుకొని బియ్యంని అయితే కడిగి పెట్టేసుకున్నాను కదా. ఇంకా బెల్లంని కూడా ఇలాగ దంచేసుకున్నాను. ఇంకా ఏంటి అంటే బెల్లం సరిపోదు అని చెప్పేసి ఇంట్లో ఉన్నది కూడా కొద్దిగా తీసి అందులోకి యాడ్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఇలాగ ముక్కలుగా అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ ముక్కలుగా చేసుకున్న తర్వాత ఇంకొక స్టవ్ అయితే వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని నెయ్యి అంతా కూడా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను కదండి డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేగడానికి అని చెప్పేసి ఫస్ట్ బాదంని అయితే వేసుకొని ఇలాగా వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా ఏంటి అంటే బాదం వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కదండి, సో దానికోసం ఫస్ట్ బాదంని వేసి వేయించుకుంటున్నాను. ఆ తర్వాత కాజునైతే వేసి ఇలాగ వేయించుకుంటున్నాను. కాజుని కూడా చిన్న చిన్న పలుకులుగా అయితే చేసుకోవచ్చు, కానీ అక్కడక్కడ కొంచెం పెద్ద పెద్దగా ఉంటే చూడ్డానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి వాటిని అయితే ముక్కలుగా చేయకుండా అలాగే వేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత నా దగ్గర సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటే అవి కూడా కొన్ని వేసి ఇలాగే వేయించుకుంటూ ఉన్నాను. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం ఇలాగా వేయించుకొని ఏదైనా స్వీట్ చేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగా ఇవి కొంచెం వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే అన్నం అయితే ఉడుకు పట్టింది. ఒక్కసారి అలాగా కలియబెట్టి నేనైతే మళ్ళీ ప్లేట్ మూసేసాను. ఎందుకు అని అంటే ఇంకా నార్మల్గా వడ్డించినప్పుడు కొత్త బియ్యం అయితే పెట్టారనమాట. సో ఏంటి అని అంటే ఈ సంవత్సరం వచ్చిన బియ్యం అన్నమాట, కొత్త బియ్యం అంటే. సో అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కొత్త బియ్యం వండుతున్నప్పుడు కొంచెం గంజి పట్టుకున్నట్టు ఉంటుంది. అలాగే కొద్దిగా ఉడికి ఉడకనట్టు కూడా బియ్యంని బట్టి ఉంటాయి కదా. సో దానికోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకొక సైడ్ ప్యాన్ పెట్టుకున్నాను కదా, అందులోనే ముక్కలుగా చేసుకున్న మొత్తం బెల్లము ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని ఇలాగైతే కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ ప్రాసెస్ని అయితే కూడా మనకి బెల్లం కరిగేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలన్నమాట. సో వన్స్ బెల్లం కరిగిన తర్వాత మనకైతే ఇలాగ రెడీ అయిపోతుందండి. సో దీనికి జిగురు పాకం అలాగ ఏమీ అవసరం లేదు. ఇంకా ఇటు పక్కనైతే రైస్ కూడా కుక్ అయిపోయింది. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఇంకా ఇలాగ కుక్ అయిన తర్వాత నేను చేసే ప్రాసెస్ ఏంటి అంటే కొద్దిగా మనం ఎసురు బిగించుకోవాలి అని చెప్పేసి అంటాం కదా, సో ఆ టైంలో నేనైతే రైస్ని తీసి ఇలాగ బెల్లం పాకంలోకి అయితే వేసేస్తాను. ఎందుకు అని అంటే సో నేను చేసే ప్రాసెస్ అది అనమాట. సో కొందరు ఏంటంటే ఇక్కడ నేనైతే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో కొందరు యాడ్ చేసుకోరు కదా, సో ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా ఇలాగ బెల్లం కరిగిన తర్వాత కుక్ చేసుకున్న రైస్ని కూడా ఇందులో వేసేస్తాను. ఇది నేను చేసే ప్రాసెస్. కొందరు ఏంటంటే బియ్యం పరమాన్నం కానీ లేకపోతే బెల్లం అన్నం కానీ అంటారు కదా, సో డైరెక్ట్ ఇలాగా రైస్ అయిన తర్వాత రైస్లోనే బెల్లము పాలు అన్నీ వేసేసి కుక్ చేస్తారు. నాకెందుకో అలాగా చేస్తే ఇష్టం ఉండదు. నేను ఇలాగ చేసుకుంటాను కాబట్టి డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా నేను ఇలాగ చేస్తే ఎప్పుడు ఇలాగ కొద్దిగా పాకంలాగా చేసి ఆ తర్వాత ఇందులోకి రైస్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటాను. సో ఇలాగ చేసుకుంటే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా ఏంటి అని అంటే ఎక్కువగా ముస్లిమ్స్ అయితే ఇలాగ చేస్తూ ఉంటారు. సో నేను ఎక్కువగా గడిపింది వాళ్ళతోనే కాబట్టి వాళ్ళు ఎలాగ చేస్తారు ఏంటి అనేది చూసి నాకు అలాగే అలవాటు అయిపోయింది. కొన్ని ఇష్టాలు కూడా సో వాళ్ళు చేసే ఫుడ్ అనేది ఇష్టపడి చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా ఇక్కడైతే రైస్ మొత్తము వేసేసి ఇలాగ కలిపేసుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో అయితే నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఏంటంటే కొందరు ఆయిల్ అయితే వేసుకోవచ్చు అనమాట. సో నెయ్యి వద్దు నాకు ఆ స్మెల్ ఇష్టం ఉండదు మాకు అని అనుకుంటే ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే సజెస్ట్ చేస్తాను. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న ముస్లిం ఆంటీ వాళ్ళు ఏం చేస్తారంటే మనం పాకం చేసుకుంటాం కదండి, సో అప్పుడే ఒక టీ గ్లాస్ అంతా ఆయిల్ వేసేసి ఆ తర్వాత రైస్ వేసి కలుపుతారనమాట. సో నా ప్రాసెస్ కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది. సో ఒకరు చేసినట్టు ఇంకొకరికి అయితే రాదు కదండి, కానీ పర్ఫెక్ట్గా మెథడ్స్ అయితే ఫాలో అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకా వన్స్ మనకి పాకం అంతా అన్నంకి పట్టేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసి కలిపేసుకున్నాను. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలాగా కుక్ అవనిచ్చి ఆ తర్వాత మనం సర్వ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నేను దేవుడికి ఇలాగ చిన్న ప్లేట్స్, దేవుడి ప్లేట్స్ ఉంటాయి కదా, సో వాటిలో అరిటాకు అయితే వేసేసి ఇలాగ ప్రసాదం అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వన్స్ ఫైనల్గా అయిన తర్వాత మొత్తం దేవుడికి నివేదించి మొత్తం పక్కనైతే పెట్టేశాను. అన్నీ రెడీ చేసి పెట్టేసిన తర్వాత మా ఆయన అయితే వచ్చి ఇలాగ పూజనైతే చేస్తూ ఉన్నారు. నార్మల్గా అందరూ చెప్తూ ఉంటారు కదండి, సో పూజ చేసేటప్పుడు దీపం వెలిగించేటప్పుడు ఇంటి యజమాని వెలిగించిన, ఇంటి యజమాని పూజ చేస్తే ఆ ఇంటికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి. అలాగే ఇప్పుడు ఏదైనా పూజ చేసుకునేటప్పుడు కూడా అంతా అరేంజ్మెంట్స్ అయితే అన్నీ చేసేసి అక్కడ అలాగా పెట్టేస్తాను. ఇంకా ఆ తర్వాత మా ఆయన వచ్చేసి ఇలాగ పూజ చేసి దేవుడికి దీపం వెలిగించి కొబ్బరికాయని అయితే కొట్టేస్తారనమాట. ఇంకా ఎప్పుడు చేసినా మేము చేసే ప్రాసెస్ ఇదే. మా ఆయన అయితే అన్నీ పెట్టేస్తే ఇలాగ పూ వచ్చి పూజ చేసి దేవుడికి నమస్కారం చేసేసుకుంటాము. ఇంకా ఇది అండి ఇవాల్టి వీడియో. ఒడిబియ్యంని ఎలా పోసుకున్నాము, మా ఇంటి పద్ధతి ఆచారాల ప్రకారం అనేది మీతో షేర్ చేసేసుకున్నాను. అలాగే బియ్యం అన్నము, బియ్యం పరమాన్నము, బెల్లం అన్నం అని కూడా అంటారు. అది కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. సో అది కూడా ఎలా వచ్చింది అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you. Thank you for the watching. Bye friends.